కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ 120 డివిజన్లోని హరిజన బస్తీ, రాజు కాలనీ, వినాయక్ నగర్, ఫుల్బాగ్ కాలనీ, ఫెరోజ్గూడలో స్థానిక కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డితో కలిసి కోటి రూపాయలతో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ మొన్న జరిగిన గ్రేటర్ ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో భాగంగానే బాలానగర్ డివిజన్లో గత కొన్ని రోజుల క్రితం కురిసిన వర్షాలకు దెబ్బతిన్న రోడ్లను మరియు డ్రైనేజ్ పనులను కోటి రూపాయలతో శంకుస్థాపన చేశామని, ప్రజలకు ఇచ్చిన మాటలను నెరవేర్చడంలో టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటుందని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ నరేంద్ర చారి, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందు జర.
ఓకేనా?
బాలనాడు డివిజన్లో నిన్న బోయినపల్లిలో జరిగింది. వాళ్ళ బాలనాడు డివిజన్లో సుమారుగా కోటి రూపాయలతోని అదేవిధంగా రోడ్లన్నీ, అదేవిధంగా వాటర్ లైన్స్ కూడా ఫౌండేషన్ వేసినాం. తొందరనే ఇవి కూడా 15 రోజులు అన్నీ కంప్లీట్ చేయమన్నాం. ఎప్పుడైతే ఎలక్షన్లో, గ్రేటర్ ఎలక్షన్లో మేము తిరిగినప్పుడు, ఓట్లు అడిగినప్పుడు ప్రజలు అడిగారు, ఈ సమస్య ఉందని అడిగినప్పుడు దాన్ని పరిష్కరించుతామని చెప్పి మేము ఆ రోజు ప్రజలకు హామీ ఇవ్వడం, హామీ ప్రకారమే ఈరోజు ఆ భాగంగానే ఈరోజు కొబ్బరికాయలు కొడతా ఉన్నాం. అన్నీ కూడా శాంక్షన్ ఇచ్చాం. మా కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో ఏదైతే మన ఎలక్షన్లో తిరిగినటువంటి ఉన్నాయో కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో సుమారుగా 40 నుంచి 50 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఈ 15 రోజుల్లో కూడా అన్నిటి కూడా ఫౌండేషన్ వేయబోతా ఉన్నాం. అన్నీ కూడా శాంక్షన్ అయిపోయింది, టెండర్స్ కూడా అయిపోయాయి. ఆ కేటీ రామారావు ఎలక్షన్ తర్వాత ఎంబడే ఎక్కడైతే ప్రామిస్ చేశారో కార్పొరేటర్లు, ఎక్కడైతే ప్రజలకు హామీ ఇచ్చారో నెరవేర్చే బాధ్యత మనకు ఉందని చెప్పి ఆ భాగంగానే సుమారు 50 కోట్ల రూపాయలతో కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. దానిలోనే బోయిన్పల్లి, ఇవాళ బాలనగర్, రేపొద్దుల కూకట్పల్లి అట్లా మొత్తానికి మొత్తం 4-5 రోజుల్లో మొత్తం అన్ని కార్యక్రమాలు అన్ని ఇనాగ్రేషన్ ఫౌండేషన్లు ఇస్తాం. దాని తర్వాత అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఎక్కడ కూడా పెద్ద మేజర్ ఇష్యూ ఉన్నటువంటి అన్నీ కూడా ప్రజలకు ఇచ్చే హామీ. దిల్కుష్ నగర్ సమస్య చాలా భయంకరమైన సమస్య ముందటి నుంచి ఉంది. దానికి దిల్కుష్ నగర్ రోడ్డు ప్రజలకు అసలు నిజంగా పోలేనటువంటి పరిస్థితి ఉంటే కూడా దానికి అవార్డు పాస్ చేసి 32 కోట్ల రూపాయలు కోర్టుకు డిపాజిట్ చేయబోతా ఉన్నాం. ఆ డిపాజిట్ చేయగానే ఆ రోడ్డు కూడా శాంక్షన్ రోడ్డు స్టార్ట్ చేయబోతా ఉన్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.